హాయ్ హలో నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. రంజాన్ మాసం రంజాన్ మాసం అనేది ముస్లిం సోదరులందరూ కూడా ఒక పవిత్రమైన మాసం. రంజాన్ అనగానే ముస్లిం సోదరులందరూ కూడా ఈ రంజాన్ మాసం అంతా కూడా వారు దీక్ష చేస్తూ అల్లాకు ప్రార్థన చేస్తూ ఉంటారు. సో రంజాన్ అనగానే మనకు ఇంకొక గుర్తొచ్చేది ఏంటి? ఎస్, రంజాన్ అనగానే మనకు ఎక్కువ గుర్తొచ్చేది ముస్లిం సోదరుల దీక్షతో పాటు మరొకటి హలీం. ఎస్, రంజాన్ అనగా చాలా మందికి గుర్తొచ్చేది హలీం అని చెప్పుకోవచ్చు. ఈ రంజాన్ మాసం మొదలవడంతో కరీంనగర్ లో ఈ హలీం అనేది చాలా మనకు ఎక్కువగా కనిపిస్తుంది. ఈ హలీం ఫీవర్ అనేది చాలా కనిపిస్తుంది. ఎందుకంటే హలీం ను తినే వాళ్ళు చాలా మంది ఉంటారు. హలీం ఫీవర్ అనేది కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది కరీంనగర్ లో. ఏడ చూసినా కూడా హలీం హలీం హలీం, ప్రతి ఒక్క గల్లీలో కూడా హలీం కనిపిస్తుంది. ప్రస్తుతం నేను కరీంనగర్ లోని టవర్ సర్కిల్ లో ఉన్నటువంటి ఈట్ మోర్ హలీం సెంటర్ వద్ద ఉన్నాను. Yes, eat more haleem centre అనేది చాలా ప్రత్యేకత హలీంలో. కరీంనగర్ లో ఎన్నో హలీం ఉన్నప్పటికీ కూడా ఈ ఈట్ మోర్ హలీం అనేది కూడా చాలా ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు, చాలా స్పెషాలిటీ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఈవినింగ్ ఫైవ్ అవగానే చాలా మంది కస్టమర్స్ అంటే హలీం తినే వాళ్ళు కూడా చాలా మంది కూడా ఈ ఈట్ మోర్కి వచ్చి తీసుకెళ్తున్నారు, ఇక్కడ వచ్చి తింటున్నారు, అదేవిధంగా పార్సల్ తీసుకెళ్తున్నారు. సో ఒకసారి లోపలికి వెళ్దాం. ఈ కరీంనగర్ లో ఉన్నటువంటి ఇన్ని హలీంకి అదేవిధంగా ఈట్ మోర్ హలీంకి ఉన్నటువంటి ఆ టేస్ట్ తేడా ఏంటని చెప్పేసి అన్ని విషయాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. లోపల నాతో సార్ ఈట్ మోర్ నిర్వాహకులు హర్షద్ భాయ్ ని ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న నమస్తే. అంటే మీకు ఇంకో విషయం చెప్పాలి, ఈ హలీం ని కరీంనగర్ తీసుకొచ్చిందే ఈ హర్షద్ భాయ్ అంట. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో అన్ని విషయాలు అడదాం. అన్న నమస్తే, ఈ ఆలోచన మీకు ఎట్లా ఎందుకు వచ్చింది? అసలు కరీంనగర్ కి హలీం తీసుకోవాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఇంత మంది కూడా హలీం అని ఎగబడుతున్నారు అంటే దానికి కారణం మీరే, ఎందుకంటే కరీంనగర్ మీరు తీసుకొచ్చారు కాబట్టి. ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు?
ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కరీంనగర్ లో ఫస్ట్ టైం హలీం అని స్టార్ట్ చేసినాం. అప్పటి వరకు కరీంనగర్ లో హలీం అని పేరు ఎవరికి తెలియదు. హైదరాబాద్ లోనే నడుస్తుండే, హరీస్ అని ఇక్కడ నడిపిస్తుండే. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనం స్టార్ట్ చేసినాం have more haleem అని. మా ఫస్ట్ నేమ్ have more అని ఉన్నది. Have more haleem అని పాత పేరుతో మన ఫేమస్ ఉన్నది. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనం ఈట్ మోర్ లా మారినాం. దానికి కూడా కొంచెం రీజన్ ఉన్నదని పేరు చేంజ్ చేసినాం. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మంచి క్వాలిటీ మీద కాన్సన్ట్రేట్ చేసి, క్వాంటిటీ క్వాలిటీ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటా, రేట్ కూడా చాలా ఎక్కువ చేయకుండా మినిమం మనకి ఎంత బడ్జెట్ అది అవుతుంది దానివల్లనే మేము ప్రైస్ కూడా
క్వాంటిటీ అంటే రేటు కూడా అంత ఎక్కువ ఏం అనిపిస్తలేదు. అంటే మీరు ఇచ్చినటువంటి ఈ క్వాలిటీ క్వాంటిటీకి రేట్ అనేది రీజనబుల్, అంత ఎక్కువ అనేది ఏం లేదు.
కొందరు చెప్తారు సార్ మనకి రేట్స్ కూడా కొంచెం త- మీద ఎక్కువ అంటే మనం క్వాలిటీ కాడ కాంప్రమైజ్ చేయం. అది ఈట్ మోర్ది మనది ఫస్ట్ ప్రయారిటీ. క్వాలిటీ కాడ ఒక వన్ పర్సెంట్ కూడా మనం కాంప్రమైజ్ చేయం. మనది క్యాటరింగ్ సర్వీస్ కూడా ఉన్నది. మన ఇంకోటి ఈట్ మోర్ రెస్టారెంట్ అని మల్టీ కుజైన్ రెస్టారెంట్ ఉన్నది. రెస్టారెంట్లో కూడా మనకి చాలా మంది బిర్యానీ అన్ని ఫ్యామిలీ సెక్షన్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. బిర్యానీలో కరీంనగర్లో మీకు మన దగ్గర దొరికే బిర్యానీ మీకు ఏ రెస్టారెంట్లో కూడా దొరకది. అట్లాంటి క్వాలిటీ బిర్యానీ మనం అవైలబుల్ చేస్తాం. మంది కూడా కరీంనగర్లో మీకు ఇక్కడ కూడా ఈ మంది క్వాలిటీ, ఇది క్వాంటిటీ, రేట్ కూడా ఇది దొరకది.
అంటే ఇప్పుడు ఇంత మంది వస్తున్నారంటే దానికి కారణం మీరు క్వాలిటీ క్వాంటిటీ ఇస్తారు కాబట్టి ఇంత మంది వస్తున్నారు, అవునా?
ఎస్, మన మీద నమ్మకం పబ్లిక్కి చాలా ఉన్నది. ఆ నమ్మకంకి మనం బరాబర్ చే- పెడతాం. भरोसा हम जो भी है उसके ऊपर रखेंगे भरोसा. इसका हमारे ऊपर जो भरोसा है उसको ख़राब नहीं करेंगे.
ఆ, ఇంకో
इंशाल्लाह इंशाल्लाह हम और फ्यूचर में और अच्छे ब्रांचेस और डिस्ट्रिक्ट्स में भी सप्लाई करने का सोच रहे हैं. रेस्टोरेंट्स भी हमारे और थोड़े डिस्ट्रिक्ट्स में भी अवेलेबल होने वाले हैं.
అంటే ఇప్పుడు కరీంనగర్ లో ఒక వందల సంఖ్యలో హలీంలు ఉన్నాయి. ఆ- ఆ- అలాంటి హలీంకు మన ఈట్ మోర్ హలీంకు తేడా ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
తేడా అంటే మన క్వాలిటీ ఓన్లీ సార్. మనం క్వాలిటీ మీద చాలా కాంప్రమైజ్ చేస్తాం.
ఓకే,
అది ఒకటే తేడా ఉన్నది, వేరే తేడా ఏం లేదు. పబ్లిక్ అది కూడా తింటారు. ఫస్ట్ టెన్ డేస్ అన్ని టేస్ట్ చేస్తారు పబ్లిక్. దాని తర్వాత మళ్ళీ మన దగ్గర చేసి చెప్తారు, అది కూడా చూసినాం, అది కూడా క్వాలిటీ టెస్ట్ చేసినాం అని. మీరు కూడా తెలుసుకోవచ్చు పబ్లిక్ని, మన దగ్గర ఎన్ని సంవత్సరం నుంచి కంటిన్యూగా వస్తుండ్రు, వాళ్ళతో కూడా మీరు అడుకోవచ్చు ఎట్లా క్వాలిటీ ఉన్నది మాది ఏంటిదని. ఈ చాలా కస్టమర్స్, చాలా పాత కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళతో కూడా మీరు ఆన్సర్ చేసుకోవచ్చు.
కస్టమర్స్కి ఏం చెప్తారు మీరు? ఈ ర- హలీం తినే వారికి మీరు ఏం చెప్తారు?
హలీం ఒక మంచి ఆ, బలవంతమైన ఫుడ్. అందరికీ మన రోజా విడిచిపెట్టి తినడానికి చాలా మంచిది. మన నాన్ ముస్లిం బ్రదర్స్ కూడా చాలా వస్తారు మనకు మీద చాలా నమ్మకం వాళ్ళకి. మనం ప్యూర్ మటన్, పోట్లా మటన్, ప్యూర్ ప్యూర్ నెయ్యి హైదరాబాద్తో తీసుకొస్తాం, మెరుగైన నెయ్యి, ఇంకా dry fruits, special dry fruits, అన్ని ఐటమ్స్ మనం హైదరాబాద్తోనే స్పెషల్గా తీసుకొస్తాం. దీనికి స్పెషల్ రవా వస్తుంది, అది కూడా మనం హైదరాబాద్తోనే తీసుకొచ్చి చేస్తాం, ప్రొవైడ్ చేస్తాం.
అంటే హలీం అనేది ఆ, చాలా మటుకు ఆ, మెట్రో నగరాల్లో ఉండేదంట. అంటే హైదరాబాద్ సమయం హైదరాబాద్ అట్లాంటి వారికి వెళ్ళి తినేవారు ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా చాలా మంది కూడా. అయితే మరి హర్షద్ భాయ్కి థాట్ మరి ఎందుకు వచ్చిందో కానీ పదిహేను సంవత్సరాల కింద హలీం పెట్టడం అనేది కరీంనగర్లో. అప్పటి నుండి ఈ హలీం అనేది దిగ్విజయంగా సాగుతుంది. Have more నుండి ప్రస్తుతం ఈట్ మోర్ గా మారింది. అన్నను చూసే చాలా మంది కూడా ఇక్కడ కరీంనగర్లో వంద రకాలుగా హలీం సెంటర్ పెట్టారు. చాలా మంది హలీం తింటారు అంటే కారణం దానికి మన హర్షద్ భాయ్. అయితే ఇంకొక విషయం ఏంటంటే అన్నకి ఈట్ మోర్ ఇంకొక రెస్టారెంట్ కూడా ఉంది, అది కూడా చాలా ఫేమస్ అంట. బిర్యానీ అన్ని రకాల ఉన్నటువంటి చాలా అన్ని దొరుకుతాయి అందులో రెస్టారెంట్ లో. అదే విధంగా ఈట్ మోర్ ఆధ్వర్యంలో ఈసారి కరీంనగర్లోని సర్కస్ గ్రౌండ్ లో ఈట్ మోర్ వారు ఏం చేశారంటే ఈసారి ఎక్స్పో పెట్టడం జరిగింది. సో ఆ ఎక్స్పోలో ఆ ఎక్స్పోతో పాటు అందులో ఈ రోజు India versus India versus New Zealand match ఉంది. ఈ రోజు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ ఉంది. అందులో స్క్రీన్, ఎల్ఈడి స్క్రీన్ పెట్టడం జరిగింది. అంటే చాలా మంది కూడా ఛాంపియన్ ట్రోఫీ అనగానే చాలా మంది చూద్దామని చెప్పేసి అనుకుంటారు ఫైనల్ మ్యాచ్ అందులో. సో అన్న అలా ఏం చేసిందంటే ఈట్ మోర్ ఆధ్వర్యంలో ఎక్స్పోతో సహా అందులో పెద్ద ఎల్ఈడి స్క్రీన్ పెట్టడం జరిగింది. సో ఇన్ని రకాలుగా సేవలు ఇస్తున్నాడు.